హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Mee journalist Srinivas Mirthipati. ITI వివాదంపై స్టూడెంట్ నాయకుడు రాజా ఏమంటున్నారో ఒకసారి చూద్దాం ఆయన మాటల్లోనే.
ఇందులో చదువుకుంటే మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని ఐటీఐ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు కానీ అడ్మిషన్ జరిగేటప్పుడు కానీ మీరంతా పోటీ పడి IT కాలేజీలో సీట్ కావాలని చెప్పి మీరు అందరూ కోరుకుని జాయిన్ అవ్వడానికి కారణం, బయట వచ్చిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో మీరంతా డెవలప్ అవడం కోసం ఐటీఐ ఎంచుకున్నారు. ఈ ఐటీఐ పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రారంభమైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపుగా నలభై ఐదు వేల మందికి ఈ ఐటీఐలో చదువుకుని స్టీల్ ప్లాంట్, అదేవిధంగా అయితే అనేక ఇతర గవర్నమెంట్ ఉద్యోగాల్లో, ప్రైవేట్ ఉద్యోగాల్లో చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి ఐటీఐని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఈ జిల్లా ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ, మన విద్యార్థులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, ప్రిన్సిపాల్ కానీ, అలాగే ఇతర ఇతర ప్రాంతాల్లో ఉన్న మన ఎంప్లాయీస్ కానీ, దీనికి సంబంధించిన ఇతర ఆఫీసర్స్ కానీ ఎవరిని అడగకుండా Kakinada ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో విద్యార్థులు పెద్దగా చదువుకోరు, IT కళాశాల రెగ్యులర్ గా జరగదు, IT కళాశాల అంటే రేక్ సెట్ తప్ప దీంట్లో ఎటువంటి ఫర్నిచర్ కానీ, మిషనరీ కానీ, ల్యాబ్ కానీ, కంప్యూటర్ కానీ, స్టూడెంట్ కానీ లేని పరిస్థితి ఉంది. అందుకని ఈ ఐటీఐ పెద్దగా అవసరం లేని ఐటీఐ కాబట్టి తీసేసి రంగరా మెడికల్ కాలేజ్ చాలా అవసరం, అందుకని రంగరా మెడికల్ కాలేజీకి అటాచ్ చేస్తామని చెప్పి ఈరోజు జీవో నెంబర్ మూడు వందల నలభై ఏడు తీసుకొచ్చారు. అయ్యా, మేము అడిగేది ఏంటంటే Kakinada ప్రభుత్వ ఐటీఐని మీరు ఎప్పుడు ఆదివారం ఆర్టీఓ గారు పర్యటన చేశారు. ఆదివారం కాదు, సోమవారం నుంచి శుక్రవారం వరకు, శనివారం వరకు ఏ రోజు వచ్చినా సరే దాదాపుగా పన్నెండు వందల మంది, పదకొండు వందల మంది విద్యార్థులు ఉంటా ఉంటారు. మీరు ఏ ల్యాబ్కి వెళ్ళినా, ఎలక్ట్రికల్ కానీ, టర్నర్ కానీ, డీజిల్ మెకానిక్ కానీ, ఏ ల్యాబ్కి వెళ్ళి పద్నాలుగు రకాల ట్రేడ్లో ఏ ట్రేడ్కి వెళ్ళినా అన్ని ట్రేడ్లో విలువైన ఫర్నిచర్ కానీ, ల్యాబ్లు కానీ, మిషనరీ కానీ ఉండే పరిస్థితి. ఇటువంటి మిషనరీ ఉన్న దాన్ని ఏం చేస్తా ఉన్నారంటే దీన్ని మొత్తం తరలిస్తా ఉన్నారు. ఏసీఈటీ నిబంధనల ప్రకారం మనకి ఐటీఐలు న్యూఢిల్లీ నుంచి పర్మిషన్ తీసుకునే దాంట్లో నిబంధనల ప్రకారం ఐటీఐ కాలేజీని తరలించాలంటే ఈ ఐటీఐ కాలేజీ అడ్మిషన్ ఆఫ్ చేసి తరలించాలి. ఎందుకంటే క్లాసులు జరుగుతుండగా తరలించడానికి లేదు, అకాడమిక్ ఇయర్ ముగిసిపోయిన తర్వాత తరలించాలని చెప్పి. అందుకని ఇప్పుడు జూనియర్లో వచ్చే వాళ్ళందరికీ పరీక్షలు నిర్వహించకుండా ఆపేసి భవిష్యత్తులో వన్ ఇయర్ టూ ఇయర్స్ పోయిన తర్వాత ఐటీఐ ఇంకో దగ్గర కట్టిన తర్వాత అక్కడ పెట్టాలని చెప్పి. ఇప్పటికే కరోనా పేరుతో ఫైనల్ ఇయర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకి పరీక్షలు జరగలేదు. ఇప్పుడు కనుక ఐటీఐ కనుక తరలిస్తామంటే ఐటీఐ తరలించే క్రమంలో మనందరికీ పరీక్షలు నిర్వహించడానికి ఉండే పరిస్థితి ఉండదు. అందుకని ఐటీఐని తరలించకుండా ఉండాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. ఇది ఒకటే కాదు, ఐటీఐ కాలేజీలో పక్కనే ఎస్టీ ట్రైబల్ హాస్టల్ ఉంది. అంటే గిరిజన ప్రాంతంలో రంపచోడవరం అవతల ఉండే విద్యార్థుల దగ్గర నుంచి కోటనందూరు అవతల సప్లైన్ ఏరియాలో ఉండే విద్యార్థులందరూ రెండు వందల మంది బీటెక్ చదివేవాళ్ళు, ఎంటెక్ చేసేవాళ్ళు, ఇంజనీరింగ్, పాలిటెక్నిక్, డిప్లొమా ఇంజనీరింగ్ చదివే విద్యార్థులందరూ ఇక్కడ ఉంటా ఉన్నారు.
ఐటీఐ పక్కనే ఉంది, ఇటు పక్క ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఉంది. మనం అందరం చదువుకున్న తర్వాత ఉద్యోగాల కోసం ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పెట్టుకోవడానికి, మరోవైపు మనం ఈ ప్రాంతంలో దూరం నుంచి వచ్చే వాళ్ళందరికీ ఉండడం కోసం అటు రాజోల నుంచి ఇటు అమలాపురం ఏజెన్సీ వరకు వచ్చే విద్యార్థులందరూ బస్సుల మీద రాలేరు కాబట్టి ఆ విద్యార్థులందరికీ ఉండడం కోసం అని చెప్పి college attached hostel, S C hostel, compound hostel ఉంది. అది పాతబడిపోయింది. దాని నిర్మాణం కోసం ఇప్పుడే సోషల్ వెల్ఫేర్ ఎస్సీ ఎస్టీ నిధుల నుంచి మూడు కోట్లు వచ్చి ఉన్నాయి ఆ బిల్డింగ్ కట్టడం కోసం. అందుకని మనమంతా ఫైట్ చేయాలి. ఫైట్ అంటే మరో స్వతంత్ర పోరాటమే. స్వతంత్రం వచ్చినప్పుడు ప్రారంభించిన ఐటీఐ కాలేజీని తరలిస్తున్నారు కాబట్టి మరో స్వతంత్ర పోరాటమే చేయాలి. ఆ విధంగా చేయాలంటే ప్రతి విద్యార్థి మరో భగత్ సింగ్, మరో గాంధీ, మరో సుభాష్ చంద్రబోస్, మరో అల్లూరి సీతారామరాజు ముందుకు వస్తేనే మన కాలేజీని కాపాడుకోగలం. అందుకని ఈ రోజు శాంతియుతంగా జీవో కాపీ తగలెట్టి IT college సత్తా ఏంటో, IT college బలం ఏంటో, IT college జోలికి వస్తే ఏం జరుగుతుందో నామకరణంగా చూపించాం. రేపు ఎల్లుండు రేపు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. IT college కోసం పరిరక్షణ కోసం Kakinada నగరంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న ముఖ్యమైన నాయకుల్ని, ఏ వివిధ పార్టీ నాయకులందరినీ కలుపుకుని రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం అయిపోయిన తర్వాత దాని నిర్ణయాల మేరకు మనం భవిష్యత్తులో టెంట్ వేసి రోజుకు వంద రెండు వందల మంది రోడ్డు మీద కూర్చొని మనం టెంట్ వేసుకుని మన ఐటీఐ కాపాడుకోవడం కోసం నిరసన దీక్ష చేస్తాం. ఇది సంబంధించి రెండో వైపు మన ఐటీఐ కాపాడుకోవడం కోసం కోర్టులో కేసు వేస్తున్నాం. ఇప్పటికే కలెక్టర్ గారు చెప్పింది అంటే ఆరు ఎకరాలు మాత్రమే తీసుకుని మిగిలిన తొమ్మిది ఎకరాలు IT college గుంచేస్తామని చెప్పి రిపోర్ట్ చెప్పారు. కానీ ఇప్పుడు జీవో వచ్చింది కాబట్టి జీవో గారు అనుకూలంగా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కూడా మాట మార్చి దాని జీవో అని ఉంది కాబట్టి జీవో అమలు చేస్తామనే పరిస్థితి వచ్చేసే పరిస్థితి ఉంది. అందుకని మనం ముగ్గురితో కేసేస్తే IT కాలేజీలో ముగ్గురే విద్యార్థులు ఉన్నారా అనే ప్రశ్న వస్తా ఉంది. అందుకని IT కాలేజీలో ముగ్గురే విద్యార్థులు కాదు, పన్నెండు వందల మంది చదువుతున్నారని తెలియడం కోసం ప్రతి పది మంది విద్యార్థులకు ఒకటి చొప్పున మనం హైకోర్టులో మళ్ళీ రివ్యూ పిటిషన్ ఈ బిల్లుకి మద్దతుగా మనం కేసు అయిపోతా ఉన్నాం.